Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజైతే బుధవారం. ఈ రోజైతే ఒక గుడ్ న్యూస్, మా తమ్ముంది ఈ రోజు పెళ్లి కార్డు రాపించుకోవడానికి వెళ్తాను. మా మేడం అయితే ముగ్గెత్తాంది. నేనే అంటే మా మేడమే అది ఆల్రెడీ ఇది ఇంకా చీకటి, ఇంకా వెలుతురు రాలే, తెల్లారలే. ఎందుకనంటే కొంచెం మబ్బు మబ్బే ఉన్నది. ఆలుగడ్డ కర్రీ అయితే అయిపోయింది ఆల్రెడీ. ఆలుగడ్డలున్ను ఇక ఇవి గోధుమ పిండి అయితే ఆల్రెడీ జల్లెడ పట్టి పక్క పెట్టింది. మా పాప మెసిలింది అయితే కొంచెం మళ్ళా బుదరకిచ్చడానికి వెళ్తుంది. ఇక ఇప్పుడైతే కారు దుడదాం అనుకున్నా కానీ పొద్దుగాల చీకటి ఉన్నది ముంగట మొత్తం. అంటే చీకటి ఏం లేదు కానీ కొంచెం వర్షం పడ్డట్టు ఉన్నది, బురద బురద ఉన్నది. ఎందుకని చెప్పి అయితే తుడవలేదు. ఇంకా మా మేడం వచ్చిన తర్వాత పూరీలు తినేసి ఎల్లుడే. మేము పోయేసరికి అప్రాక్సిమేట్లీ 8:30, 9 అవుతుంది కావచ్చు. నేనైతే అనుకుంటాను. ఇప్పుడైతే టైం వచ్చేసి 6:10 అవుతుంది ప్రజెంట్ అయితే, మార్నింగ్ 6:10 అవుతుంది. కానీ మా పాప ఎప్పుడు లేస్తుందో తెలియదు. రెడీ చేయాలి. రెడీ చేసిన తర్వాత ఏ డ్రెస్ వేసుకుంటుంది. బోల్ అయితే కడిగిన, మొత్తం అయితే క్లీన్ చేసేసిన. అదేంది ఆలుగడ్డ కూర అయితే ఆల్మోస్ట్ మొత్తం అదంతా గంజంతా కడిగేసి ఇగో డిష్బిన్లో అయితే పెట్టేసుకున్నా. అవి పిండి అయితే విసుకలే. మా పాప అయితే ఇక మా మేడాన్ని వదులుతలేదు, అందుకని చెప్పి కొద్దిసేపు అయితే వండుకొని ఉన్నది. ఇప్పుడు ఇంకో 10 నిమిషాలు అయితే స్నానం చేసిన తర్వాత, ఫ్రెష్ అప్ అయిన తర్వాత దీపాలు వెలిగించేసి రెడీ అయ్యి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఈ బౌల్ ఇట్లనే ఉండని, అవి ఏంటి వాటర్ మొత్తం కారిపోయి మొత్తం వాష్ బిన్లోనే పడతాయి. అందుకని చెప్పి ఇక పిండి అయితే ఇక ప్రజెంట్ అయితే గోధుమ పిండి ఇలా కలిపి బేసన్లో కలపలే ఇంకా నేను, ఉప్పు వాటర్ వేసి కలపలే ప్రజెంట్ అయితే. అది కలిపిన తర్వాత మా మేడం ఆటోమేటిక్గా అందులోనే ఎత్తదా, మన నన్ను వత్తాం, అవి చిన్న చిన్న బాల్స్ వేసి వత్తామంటే సాట్లు వేసేస్తా, లేకుంటే అయితే లేదు. ఇక నేనైతే ఇప్పుడు హాల్లో పోలేను, ఎందుకంటే మా మేడం మా పాప హాల్లోనే వండుకొని ఉన్నది, అందుకని చెప్పి. మా బిడ్డ అయితే చల్లగా కావాలని చెప్పి ఓ ఏడిచి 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 అందులో కూలర్ అయితే పండబెట్టిన. ఇక మా మేడం అయితే ఇదైతే అంతా దులిపేసి పెట్టేసిన. ఇక మార్నింగ్ పొద్దున్న లేచినాకనే ఆకిలి ఉడిచి ముగ్గేసింది. ఇప్పుడైతే ఫ్లోర్ అయితే క్లీన్ చేసేసిన. ఇక ప్రజెంట్ అయితే గోధుమలు అవి ఏంటి జొన్నలు కావచ్చు, జొన్నలు ఉంటే కొంచెం చీమలు పట్టినాయి అయితే చూసిన. ఇక పిండి అయితే ఇక నానవే అయితే ఏంటి పిండి అయితే విసకలే. ఇక మా మేడం విసుకుతుంది కావచ్చు, చూపిస్తా. బయట వర్షం పడుతుంది పొద్దున్న నుంచి వెళ్ళి. ఇక వర్షం అయితే పడుతుంది మొత్తం, ఈ చినుకు చినుకు వర్షాలు, వర్షం బాగానే పడుతుంది. ఇక ఈ జొన్నలు కొంచెం చీమలు పట్టినాయి. అసలు యాక్చువల్ అయితే చీమలు పట్టద్దు కానీ ఎట్లా పట్టినాయి ఏమో తెలియదు, చీమలు పట్టినాయి. ఇవి అయితే శనగలు, ఈ పొద్దుగాలే ముగ్గేసినాం ఇక పొద్దుగాల 5కి వెళ్ళి. ఈ మళ్ళీ జరిగినావు కదా, ఏమైంది?
జల్లడ పడతాను, జరగలే.
ఇంత జల్లడ పట్టలేదు అప్పుడు?
అట్టిన పోసి పెట్టిన, ఏమన్నా ఉన్నా ఏమన్నా జల్లడ పడతానా.
అది ఏంది పొద్దుగాల లేచినాక ఇక ఇప్పుడు ఇక చూడండి, ఇక తెల్లారింది. ఇది జాలి పెట్టినాక అప్పుడు చూపిస్తా కొంచెం చీకటి అయింది. ఇప్పుడు టైం మా మేడం అయితే రంగానికి సిద్ధమైంది. దానికి కొంచెం ఉప్పు వేసినా మరి?
వేసిన.
ఉప్పు వేసి అయితే, ఉప్పు వేయకపోతే అంటే ఆలుగడ్డ కూరలో కొంచెం ఉప్పు తక్కువ, ఉప్పు ఆడకాడ అంటే
పిండిలో కొంచెం ఉప్పు వేసుకుంటా కొంచెం కూరలు కొంచెం సప్పగా ఉంటే దీనికి దానికి సెట్ అవుతుంది అన్న.
అప్ప ఏంటంటే ఆలుగడ్డ కూరలో రెగ్యులర్గా కర్రీలో వేసినంత ఉప్పు కాకుండా కొంచెం ఉప్పు తక్కువ, సాల్ట్ తక్కువ వేసినా ఎట్లా ఇప్పుడు గోధుమ పిండిలో ఎక్కువ సాల్ట్ ఎత్తాం కాబట్టి అది కలుపుతాంది. మా బిడ్డ అయితే కొంచెం అటు ఇటు మెసిలినట్టు అవుతుంది. కూలర్ ఇప్పుడు బంద్ చేసిన నేను. ఇంతకుముందు గింత వర్షం కొడుతుంది అదే బిడ్డ అంటే ఇన్నలే. ఒక 5 నిమిషాలు అయితే పడినంతసేపు వేసిన. ఇక
పూరీలు అయ్యేదాకా ఉండదు, అయినాక బంద్ చేద్దాం.
పూరీలు అయిపోయేదాకా అయితే ఉండని అని అన్నది మా మేడం. సరే తీ అని చెప్పి సపరేట్ ఉన్నా. పూరీలు అయిపోయిన తర్వాత ఇక గీజర్ స్విచ్ చేసుకొని ఫ్రెష్ అప్ అయినాం అనుకో. టైం ఇప్పుడు మేము ఎటు చేసి అయితే ఈ 8, 8:30 లోపు అయితే పోవాలి. ఎందుకనంటే 1 అవర్ జర్నీ కాబట్టి తొందరగా అయిపోతుంది అని చూస్తున్నా. కవర్ కూడా గుర్తున్నాయి, అన్ని కవర్లు గుర్తులో పెట్టుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు ఇవి కొన్ని డైపర్లు పెట్టుకున్నాం మా బిడ్డకు, ఓ రెండు డ్రెస్సులు పెట్టుకున్నాం. ఎందుకనంటే చిన్న డ్రెస్, ఒక చిన్న పాప వాంతింగ్ చేసుకున్నా కానీ డ్రెస్సులు ఉండాలి కదనే, డ్రెస్సులు ఉండాలి.
వాంతింగ్ చేసుకున్నా ఏమన్నా ఖచ్చితంగా ఉండాలి.
ఒక నీళ్ళ బాటిల్ కూడా పెడతా, ఇది ఒకటి నీళ్ళ బాటిల్ కడిగి, వాటర్ బాటిల్ అయితే కడిగి పెట్టేస్తా.
కడిగి పెట్టి వాటర్ పోసి.
ఎందుకనంటే ఇంకేముంటుంది పట్టుకపోయేది?
గంతే. ఏమైనా తినడానికి లాస్ట్ ఏమైనా చిప్స్.
తినడానికి ఆ చిప్స్ కొనుక్కొని వస్తా. పిండి అయితే మంచిగా ఇది క్లీన్ చేసినాం, ఇప్పుడు క్లీన్ చేసినాం.
ఇదైతే ఇప్పుడే క్లీన్ చేసిన.
ఈ బౌల్ అన్నీ కడిగేసినాం ఆల్రెడీ, ఈ క్లీన్ చేసేసినాం. ఇలా కంచుట్లో కొన్ని వాటర్ హీట్ చేస్తాను, ఎందుకంటే అది కాదు అది పక్కకున్న అంతా సైడ్కి వచ్చి అంత కమిలి కమిలి అయిపోతాయి.
సైడ్. మనం నూనె ఎప్పటికి డీప్ ఫ్రై చేస్తాం కదా అన్ని.
అవును, డీప్ ఫ్రై చేస్తాం మళ్ళా.
కొంచెం వేడి నీళ్ళు చేసుకుంటే కొంచెం ఫ్రెష్ ఉంటుంది.
ఫ్రెష్ ఉంటుంది.
అంతే. ఎంత తోమినా కానీ మంచిగా ఉంటుంది.
ఫ్రెష్ ఉన్నా కాకున్నా కానీ మళ్ళీ అట్లా రౌండ్ రౌండ్ 15, 16 అయినాయి. బాగా మంది ఏముండదు, ముగ్గురికే కానీ. ఈ పూరీలు అయితే 18, 17, 16 అయిపోయినాయి. 18 అయితే అనుకున్నా కానీ కాలేదు. ఎంతమందికి? ముగ్గురికి. నేను, మా మేడం, మా చిన్న తమ్ముడు తింటాడు. మా అమ్మ కూడా ఒక్కటి రెండు తింటది, ఎక్కువ తినదు. ఇప్పుడు కార్లో కాబట్టి వాతావరణం చల్లగా ఉన్నది. ఒకవేళ కార్లు మా మేడంకి యాక్చువల్ అయితే ఫస్ట్ కారు పడకపో ఇప్పుడు అలవాటు అయిపోయింది.
ఇప్పుడు అలవాటు అయింది.
ఎందుకని అంటే కార్లో పోతే కక్కేది, అందుకని చెప్పి ఇబ్బంది అయిపోయేది అన్నట్టు. ప్రజెంట్ అయితే 16 ఏమో అయినాయి. ఇవైతే కంప్లీట్. మా మేడం అయితే
లేదు, 20
20 అయినాయట. 16 దాంట్లో పెద్ద పెద్ద ఉన్నాయని చిన్న చేసేసుకున్నది. ఇక కంచుట్లోనైతే ఆయిల్ పోసేసుకొని రెడీగా ఉన్న, వేడెక్కితే అది కంప్లీట్. ఇక కోల కూడా కడిగినాం, కోల కూడా కడిగి రెడీగా పెట్టేసిన. అది అందులో వేసిన తర్వాత ఇప్పుడు మా మేడం వేస్తుంది, నేను కాల్చి అటు సైడ్ టిఫిన్ బాక్స్లో వేసేసుకొని అవి రెడీగా పెట్టుకున్నాక ఫ్రెష్ అప్ వేసుకుంటే కంప్లీట్ అవుతుంది. ఇంకో గంట అయితే పాలైనా కూడా వస్తుంది. ఇక ఇప్పుడు మనకు అది ఒకటి ఉన్నది, మాకు ఇది పూరీలు లాటించుకునేది ఉన్నది, కానీ ఇప్పుడు అది తీసేసరికి లేట్ అవుతుంది. అందుకని చెప్పి గారెల మిషన్ ఉన్నది కంప్లీట్గా, అది కూడా ఉన్నది కానీ మార్బుల్తో చేయించుకున్నది పీట కూడా ఉన్నది కానీ లేట్ అవుతుంది.
గారెల మిషనా? పీటనా? ఉన్నది కానీ ఇప్పుడు ఇక దాని మీద లాటిచ్చి సపరేట్గా దీని మీద చేసే కంటే ఇది నయం కదా.
లేట్ అవుతుంది అట్లా. వేడైందా?
చూద్దాం.
అయింది, వేసేయి. ఇక ఒకటి వేసినా అనుకో, ఇక మిగతా మొత్తం అన్నీ అట్లనే కాల్చుకోవచ్చు. ఇక పూరీలు అయితే ఇట్లా వంగుతానే.
అసలు చూడు, మనం పిండి ఏమన్నా నానబెట్టినామా, అట్లా వీసుకి ఇట్లా లాటిచ్చి కాల్చిన గంతే.
ఏ ఇది ఆలుగడ్డ కూర కూడా ఇక రెడీ అయిపోయింది. ఇట్లా అప్పుడే ఫస్ట్ ఆలుగడ్డ కూర అన్నాను.
పూరీలు అయితే మస్తు వంగుతాను దాసంలో వేసిందో.
ఆల్మోస్ట్ పూరీలు అన్నీ అయిపోయినాయి. ఇక చూడండి ఎంత మంచిగా ఉంటుంది.
పూల ప్రతి ఒక్క పూరి వంగింది.
ఏమి
నిన్న రవ్వ కానీ నేను చక్కెర కానీ ఏది వేయలే.
ఏం
అట్లా జస్ట్ అట్లా వీసికినా ఇట్లా వేసిన అంతే.
మనం టక్క టక్క విండేస్. ఇక పాలు అయితే వచ్చేసినాయి. పాలు ఇప్పుడు చాయ్ అయితే పెట్టేసుకుంటా. మేము కూడా రెడీ అయిపోయినాం. మా బిడ్డ అయితే లేచింది, మా మేడం అయితే గీజర్స్ వచ్చేసింది పాప. ఇప్పుడు మా మేడం అయితే మా పాపనైతే రెడీ చేయాలి అని చెప్పి అయితే నేను కూడా రెడీ అయిపోయినా. ఆల్మోస్ట్ దేవునికి అగరబత్తులు అయితే ముట్టించేసిన, రెడీ కూడా. ఇక పాలైతే వచ్చినాయి, పాలైతే వస్తానా. మా బిడ్డ కొంచెం అవేంటి ర్యామ్సే చూస్తుంది, ర్యామ్సే చూడలేదు ఇంకా. మేము అవేంటి పూరీలు ఇంకా తినలే. పూరీలు తినకపోయి, పూరీలు ఎందుకు తినలేదు అంటే చాయ్ తాగంది పూరీలు తినబుద్ధి కాదు. అందుకని కొంచెం చాయ్ తాగిన తర్వాత పూరీలు అయితే తింటాం. పూరీలు తిన్నాక లెక్క. ఇక మా మేడం కూడా ఆల్మోస్ట్ ఇక రెడీ అయింది. ఇంకా మా మేడం ఇంకైతే మేకప్ కాలేదు. మేకప్ అంటే నార్మల్గానే మేకప్ కానీ ఫ్రెష్ అప్ అయితే కాలేదు కంప్లీట్గా, ఇంకా దూసుకోలే.
ఇంకా దూసుకోవాలి అన్నట్టు.
స్నానం చేసి రెడీ అయిపోయింది. అది తలంతా తడి తడి ఉన్నది అయితే కంప్లీట్గా, తలంతా తడి తడి ఉన్నది అని చెప్పేసి ఇక మా బిడ్డకైతే ఆల్రెడీ చాయ్ పూరీలు అయితే చింపి చిన్న చిన్న నుంచి అయితే చాయ్ అయితే పెట్టిన. ఇక కొంచెం చాయ్ మరగని అని చెప్పి ఇలా పెట్టేసిన. ఇక కంప్లీట్ అయిపోయినట్టే. మా బిడ్డ అయితే కంప్లీట్.
ఎట్లున్నది? సూపర్. గిట్ చెప్పియో.
డాడీకి చెప్పు, డాడీకి చెప్పు.
గిటు మంచిగా ఉన్నదా? అయ్యో, హెయిర్ కంప్లీట్ అయిందా? బిడ్డకైతే మా మేడం పూరీలు అయితే తినిపిస్తుంది. ఆల్మోస్ట్ ఇక మేమైతే రెడీ అయిపోయినాం. స్మైలీ, ఆమె తినవారా? ఇక టైం వచ్చేసి మేమైతే ఇంత రెడీ అయిపోయినాం కదా, ఇక కంప్లీట్ అయిపోయింది. ఇక మాకు కావాల్సిన బ్యాగులు అయితే చదివేసుకున్నాం. ఇక టైం వచ్చేసి 8 అవుతుంది. టైం వచ్చేసి 8 అవుతుంది కదా, కంప్లీట్ అయిపోయింది. మేము లేచి 5:30కి ఏమో లేచినాం. అప్పుడు పొద్దుగాల చీకటి ఉండే మొత్తం. ఇక వెలుతురు అయిపోయిన తర్వాత పొద్దున్న నుంచి వర్షం కొట్టింది. ఇప్పుడైతే వర్షం తగ్గింది. మా బిడ్డకైతే ఇక మళ్ళీ అక్కడ ఏం దొరుకుతాయో దొరకాయో ఒక చిప్స్ ప్యాకెట్ అయితే రెండు కొనుక్కుంటా. కార్లో అయితే బ్యాగులు పెట్టేసి, బ్యాగులు అన్నీ పెట్టుకోవాలి.
చదువుకోవాలి ఇక.
అప్పుడు వాటర్ బాటిల్ అవన్నీ అయితే పెట్టేసుకున్నాం. మా బిడ్డకి ఈ డ్రెస్ వేయం, వేరే డ్రెస్ వేసుకొనే పోతాం పోయేటప్పుడు. ఎందుకంటే ఇప్పుడు కార్లో చాయ్ తాగుతుంది.
చాయ్ తాగుతుంది కాబట్టి.
ఒకవేళ ఇది కూడా మంచిగా ఉన్నది, ఒకవేళ ఇదైనా ఇదైతే ఉంచుకుంటాం. మా బిడ్డ అది ఎందుకనంటే కొత్త డ్రెస్ అయితే చీదరించుకుంటే చాయ్ మీద వారవేసుకుంటుంది అని చెప్పి పెట్టలేదు.
మళ్ళీ ఏడుతుంది, ఇప్పుడు చాయ్ తాగది.
ఓకే, నేనైతే పూరీలు.